వైసీపీలో ఆయన ఓ యువ నాయకుడు. అత్యంత చిన్న వయసులోనే పెద్దల సభకు వెళ్లిన ప్రజాకర్షకుడు. వైసీపీ నుంచి రాజకీయ ఓనమాలు దిద్ది మొదటి ప్రయత్నంలోనే ఎంపీగా గెలిచి గోదావరి జిల్లా పాలిటిక్స్లో కీలక నేతగా మారాడు. ఆయనే రాజమండ్రి ఎంపీ మార్గాని భరత్. జగన్కు అత్యంత దగ్గరగా ఉండే నాయకుడు. హీరోగా కూడా తన అదృష్టాన్ని పరీక్షించుకున్నారు. సినిమాలు వద్దని రాజకీయాలతోనే ప్రజల్లో ఉన్న వ్యక్తి మార్గాని భరత్. మరి Rajamahendravaram MP Margani Bharatram real story ఈరోజు చూద్దాం. మార్గాని భరత్ 1982 మే 12న మార్గాని నాగేశ్వరరావు ప్రసూన దంపతులకు ఆంధ్రప్రదేశ్లోని తిరుపతిలో జన్మించారు. భరత్ తండ్రి మార్గాని నాగేశ్వరరావు రాజమండ్రిలో ప్రముఖ వ్యాపారవేత్త, పారిశ్రామికవేత్త, రాజకీయ నాయకుడు. ఇప్పటి తరం జనాలకు మార్గాని భరత్రామ్ గురించి తెలుసు, కానీ ఆయన తండ్రి మార్గాని నాగేశ్వరరావు గురించి పెద్దగా తెలియదు. బీసీ కులాల అభ్యున్నతి కోసం భారీ ఉద్యమాలు నడిపించారు ఆయన. ఉభయ తెలుగు రాష్ట్రాల బీసీ సంఘాల సమైక్య కన్వీనర్గా కూడా పనిచేశారు. రాజకీయంగానూ నాగేశ్వరరావు కీలకంగా రాణించారు. ఆయన ప్రజాప్రతినిధిగా మాత్రం ఎన్నిక కాలేదనే చెప్పాలి. మెగాస్టార్ చిరంజీవి స్థాపించిన ప్రజారాజ్యం పార్టీలో కీలక భూమిక పోషించారు నాగేశ్వరరావు. పార్టీ ఆర్గనైజింగ్ కమిటీ కార్యదర్శిగా పనిచేశారు. పార్టీ ఆవిర్భావం నుంచి కీలకంగా వ్యవహరించిన ఆయన శ్రీకాకుళం జిల్లా పార్టీ వ్యవహారాలు చూసుకునేవారు. 2009 ఎన్నికల్లో రాజమండ్రి ఎంపీ సీట్ను ఆయన ఆశించారు. చిరంజీవి మాత్రం ఆయనకు టికెట్ ఇవ్వలేదు. ఆశించిన టికెట్ రాకపోవడంతో తీవ్ర మనస్తాపానికి గురయ్యారు నాగేశ్వరరావు. యువరాజ్యంలో కీలకంగా ఉన్న తన కుమారుడు మార్గాని భరత్తో కలిసి ప్రజారాజ్యం పార్టీకి రాజీనామా చేశారు. బీసీలకు ప్రజారాజ్యం పార్టీలో తగిన గుర్తింపు దక్కలేదని ఆయన బాహాటంగా విమర్శలు చేశారు. ప్రజారాజ్యంలో ఎదురైన అనుభవంతో నాగేశ్వరరావు రాజకీయాలపై ఆసక్తి తగ్గించారు. గడిచిన ఎన్నికల సమయంలో తాను తెరవెనుక ఉండి తన కుమారుడు భరత్ను మాత్రం వైసీపీలోకి పంపించారు. ఇక మార్గాని భరత్ గురించి చూస్తే ఊటీలోని షెఫర్డ్ కాన్వెంట్లో 10వ తరగతి వరకు చదువుకున్నారు భరత్. ఇంటర్ రాజమండ్రిలో పూర్తి చేశారు. భరత్ రాజమండ్రిలోని గోదావరి డిగ్రీ కళాశాల నుంచి డిగ్రీ పూర్తి చేశారు. ఆ తర్వాత అమెరికాలో ఎంబీఏ పూర్తి చేశారు. ఇలా వ్యాపారంలో మెలకువలు కూడా నేర్చుకున్నారు ఆయన. చిన్నతనం నుంచి సినిమాలో రాణించాలనే కోరిక ఆయనకు ఉండేది. అంతకుముందు చదువు అవ్వాలని తల్లిదండ్రులు చెప్పడంతో ముందు చదువుపై పూర్తిగా ఫోకస్ పెట్టారు. ఇలా ఎంబీఏ చేస్తున్న సమయంలో సినిమా రంగంపై ఇంట్రెస్ట్ ఉండడంతో అక్కడ యాక్టింగ్ వర్క్షాప్లకు కూడా హాజరయ్యేవారు. తర్వాత తన ఫ్రెండ్స్తో కలిసి పలు షార్ట్ ఫిలిమ్స్ చేశారు. అమెరికాలో ఎంబీఏ పూర్తి చేసిన తర్వాత రాజమండ్రి వచ్చేశారు భరత్. తన తండ్రితో వారికి ఉన్న వ్యాపారాలు చూసుకునేవారు. మార్గాని భరత్ కుటుంబానికి ఎప్పటి నుంచో వ్యాపారాలు ఉన్నాయి. కార్బన్ డైఆక్సైడ్ మ్యానుఫ్యాక్చరింగ్ ఫ్యాక్టరీ మంగళగిరిలో, అలాగే ఏడిద, బెరంపూర్లో ఉన్నాయి. తిరుపతిలో స్టీల్ ఫ్యాక్టరీ కూడా నడిపించేవారు. వారి తాతయ్య గారు 1970 నుంచే ఈ వ్యాపారాల్లో ఉన్నారు. ఇలా రియల్ ఎస్టేట్ వ్యాపారాలు కూడా తన తండ్రి నిర్వహించేవారు. ఇక మార్గాని భరత్ తల్లిగారి తండ్రి అంటే భరత్ తాతగారు కూడా రాజమండ్రి మున్సిపల్ కమిషనర్గా పనిచేశారు. ఈ సమయంలో నగర అభివృద్ధికి ఎంతో కృషి చేశారాయన. ఇక వ్యాపారాలు చూసుకుంటున్న సమయంలో సినిమాల్లో నటించాలనే కోరికతో ఆ దిశగా ప్రయత్నాలు చేయాలనుకున్నారు భరత్. ఈ సమయంలో ముందు పలు షార్ట్ ఫిలిమ్స్ చేశారు. అయితే నటనలో తర్ఫీదు ఉంటే బాగుంటుందని ఆలోచించి వైజాగ్లోని సత్యానంద్ గారి ఫిలిం ఇన్స్టిట్యూట్లో చేరి నటనలో కొంతకాలం శిక్షణ తీసుకున్నారు.
అంతేకాదు, క్రీడల్లో కూడా ఆయన రాణించారు. స్టేట్ ప్లేయర్గా క్రికెట్తో పాటు బ్యాడ్మింటన్, స్నూకర్స్, టేబుల్ టెన్నిస్ కూడా ఆడేవారు భరత్. ఈ సమయంలో పలు ఫ్యాషన్ షోలు, స్టైలిష్ ఈవెంట్లో కూడా పాల్గొన్నారు. స్టైలిష్ ఈవెంట్లకు జడ్జిగా కూడా ఆయన పాల్గొన్నారు. లాక్మే ఫ్యాషన్ వీక్లో, అలాగే Miss Rajahmundry, Miss Vizag, Miss Andhra జడ్జిగా కూడా చేశారు ఆయన. ఇలా ఉన్న సమయంలో ఆయనకు నిర్మాత వంశీకృష్ణ శ్రీనివాస్తో పరిచయం ఏర్పడింది. ఈ సమయంలో ఓ సినిమా చేయాలనుకున్నారు. అలా సినీ రంగంలోకి ఎంట్రీ ఇచ్చారు భరత్. సత్యం చల్లకోటి దర్శకత్వంలో ఓయ్ నిన్నే అనే సినిమా చేశారు భరత్. గ్రామీణ నేపథ్యంలో సాగే అందమైన ప్రేమ కథగా ఈ మూవీ తెరకెక్కింది. సినిమా విడుదలైంది కానీ పెద్దగా గుర్తింపు రాలేదు. కానీ నటన పరంగా భరత్కు మంచి గుర్తింపు వచ్చింది. ఇక రెండో సినిమా పోలీసు రోల్తో ఓ స్టోరీ ఓకే చేసుకున్నారు. ఈ సినిమా చేయాలనుకున్న సమయంలో ఆయనకు అనూహ్యంగా రాజకీయాల్లో అవకాశం వచ్చింది. ఎన్నికలకు ముందు వైఎస్ జగన్మోహన్ రెడ్డిని కలిసి వైసీపీలో చేరారు మార్గాని భరత్, ఆయన తండ్రి మార్గాని నాగేశ్వరరావు. ఇలా పాదయాత్ర సమయంలో వైఎస్ జగన్కు ఎంతో సపోర్టుగా నిలిచారు. ఈ సమయంలో తన తండ్రికి పోటీ చేసేందుకు అవకాశం వస్తుందనుకున్నారు. అయితే జగన్మోహన్ రెడ్డి మాత్రం భరత్ని రాజమండ్రి పార్లమెంట్ స్థానం నుంచి పోటీ చేద్దామని చెప్పారు. దీంతో ఆయన తండ్రి కూడా ఓకే అన్నారు. ఇలా బీసీ నాయకుడికి రాజమండ్రి టికెట్ ఇవ్వడంతో చాలామంది ఆనందపడ్డారు. ఈ సమయంలో భరత్ సినిమాలు పూర్తిగా పక్కన పెట్టి పొలిటీషియన్గా మారిపోయారు. 2019 ఎన్నికల్లో భరత్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా రాజమండ్రి లోక్సభ నియోజకవర్గం నుంచి పోటీ చేసి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి మాగంటి రూపపై 1,21,634 ఓట్ల మెజారిటీతో ఎంపీగా గెలిచారు. 2019 జూన్ 5న YSR Congress party parliamentary party chief విప్గా ఆయన్ని జగన్మోహన్ రెడ్డి నియమించారు. ఇక ఆయన కుటుంబం గురించి చూస్తే 2013 డిసెంబర్ 12న మోనాతో ఆయనకు వివాహం జరిగింది. వీరిది ప్రేమ వివాహం. వీరికిద్దరు కుమార్తెలు. ఇక ఆయన పలు పదవులు కూడా నిర్వహించారు. 2019 సెప్టెంబర్ 13 నుంచి 2020 సెప్టెంబర్ 12 వరకు విదేశీ వ్యవహారాల పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీ సభ్యుడిగా చేశారు. 2019 అక్టోబర్ 9 నుంచి పేపర్స్ లెయిడ్ ఆన్ టేబుల్ సభ్యుడిగా కూడా చేశారు. 2020 సెప్టెంబర్ 13 నుంచి transport, tourism, culture parliamentary standing committee సభ్యుడిగా, భారీ పరిశ్రమలు, పబ్లిక్ ఎంటర్ప్రైజెస్ కన్సల్టేటివ్ కమిటీ సభ్యుడిగా కూడా కొనసాగారు. సమాజ సేవలో కూడా మార్గాని భరత్ ఎప్పుడూ ముందు ఉంటారు. స్వగ్రామానికి సేవ చేయాలనే సంకల్పంతో తన తండ్రి స్థాపించిన ట్రస్ట్ ద్వారా ప్రజలకు సేవ చేస్తున్నారు. కరోనా సమయంలో వినూత్నమైన ఆలోచనలు ఆచరణ చేసి ప్రజలకు సేవ చేశారు భరత్. నియోజకవర్గ సమస్యల పరిష్కారం కోసం రాజన్న రచ్చబండ అనే కార్యక్రమాన్ని ప్రారంభించి రాజమండ్రిలోని పార్టీ కార్యాలయంలో ప్రతి మంగళవారం ఈ కార్యక్రమాన్ని కూడా నిర్వహించారు. నియోజకవర్గంలోని పొట్టిలంక గ్రామాన్ని దత్తత కూడా తీసుకుని అభివృద్ధి చేస్తున్నారు. యువత హరిత పేరుతో పర్యావరణ పరిరక్షణపై అవగాహన కల్పించడంతో పాటు గ్రీన్ ఛాలెంజ్ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. నియోజకవర్గంలోని ప్రతి కళాశాల విద్యార్థి ఒక మొక్కను దత్తత తీసుకొని ఆ మొక్క కింద విద్యార్థి పేరుతో నేమ్ బోర్డును ఉంచి దాని సంరక్షణ బాధ్యతను ఆ విద్యార్థికి అప్పగించారు. కరోనా లాక్డౌన్ సమయంలో కరోనా రోగులకు అవసరమైనటువంటి అత్యవసర సేవలు అందించడానికి 60 మంది వాలంటీర్లతో సూపర్ 60 అనే ఒక వినూత్న కార్యక్రమాన్ని చేపట్టారు.
జగనన్న ఆక్సిజన్ రథచక్రాలు, ఆక్సిజన్ ఆన్ వీల్స్ అనే మరో వినూత్న సేవా కార్యక్రమాన్ని ప్రారంభించి కరోనా సమయంలో ఆసుపత్రి రోగులతో నిండినప్పుడు కాన్సన్ట్రేటర్లు, సిలిండర్లతో కూడిన 2 ఆక్సిజన్ బస్సులు కూడా అందించారు. ఇక వారి ఆస్తులు చూసినట్లయితే సుమారు 50 కోట్ల రూపాయల వరకు ఉండవచ్చు అంటారు. తన తాతయ్య, తన తండ్రి ఎలా సర్వీస్ చేశారో ఆ సేవా కార్యక్రమాలు ఇప్పటికీ భరత్ కొనసాగిస్తూనే ఉన్నారు. ఇక పలు అవార్డులు కూడా గెలుచుకున్నారు ఆయన. 2018, 2019 భారత్ గౌరవ్ అవార్డు కూడా వచ్చింది ఆయనకు. ఇక కోవిడ్ సమయంలో చేసిన సేవలకు భారత్ యూత్ అవార్డు కూడా అందుకున్నారు ఆయన. చిన్న వయసులోనే ఎంపీగా గెలిచి ఓ రికార్డు క్రియేట్ చేశారు రాజమండ్రిలో. ఇక రాజకీయంగా ఆయనకు ఎంతో మంచి భవిష్యత్తు ఉంది. 2024 ఎన్నికల్లో సీఎం జగన్మోహన్ రెడ్డి భరత్ విషయంలో కీలక స్టెప్ తీసుకున్నారు. ఈ ఎన్నికల్లో ఆయన్ని ఎంపీగా కాకుండా ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు. రాజమండ్రి సిటీ నుంచి అసెంబ్లీకి ఎమ్మెల్యేగా వైసీపీ తరపున మార్గాని భరత్ ఈసారి పోటీ చేస్తూ ఉన్నారు. ఇటు టీడీపీ, జనసేన, బీజేపీ తరపున ఆదిరెడ్డి వాసు టీడీపీ నుంచి బరిలో ఉన్నారు. మీ అభిప్రాయం ప్రకారం టఫ్ ఫైట్ ఉండే ఈ సెగ్మెంట్లో గెలుపు ఎవరికి వరిస్తుందని భావిస్తున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.